చదువుకోవాలని చదువుకోవాలని ఉన్నా కూడా చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. సో నేను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఎంతో మంది స్టూడెంట్స్ని ఫారిన్ పంపించాను. ఎంతో మంది పై చదువుల్లో సెటిల్ అయ్యారు, మంచి మంచి జాబ్స్ వచ్చాయి, మళ్ళీ వచ్చి కలిశారు. కానీ ఈ విద్య అనేది కొంతమందికి కాదు, అందరికీ ఉండాలి అని ఒక ఆలోచన వచ్చింది. దాంట్లో విద్య అనేది ఒక- ఒకరి దగ్గర ఉంటే నలుగురికి యూజ్ అవుతుంది. సో ఆ ఆలోచనతోటి ఏమనుకున్నానంటే, విద్య అనేది నలుగురికి మనం దానం చేసినా, మనము ఉపయోగం వాళ్ళకి నాలెడ్జ్ ఇచ్చినా కూడా అది మనకు మంచే జరుగుతుంది, వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది, వాళ్ళు ఇంకొక నలుగురికి కూడా హెల్ప్ చేస్తారు, విద్యని ఇస్తారు అని ఆ ఆ ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మా డాటర్స్ the birthday ఉంది ఈరోజు. సో వాళ్ళ వాళ్ళ బర్త్డే రోజు ఈ ఇనిషియేటివ్ తీసుకుందాము అని చెప్పేసి, ఒక మంచి మంచి వాళ్ళకి నేర్పించాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. Thank you.
నమస్కారం. ఈనాడు విసా ట్రీ ఒక కన్సల్టెంట్స్ ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు దానికి నిర్వాహకుడైన మన కిరణ్ గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో పా- పాల్గొన్న వాళ్ళ వారి ఫ్యామిలీ మెంబర్స్కు, అది అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న సోదరి రాధ గారికి, మరియు నరసింహ గారికి, మన ప్రేమ్ గారికి, మరియు విచ్చే రాజ్ కుమార్ గారికి, విబిజి రాజు గారికి, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి సోదరి సోదరులకు మరియు స్టూడెంట్స్కు అందరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఇంత పెద్ద కార్యక్రమం రెండు కోట్ల రూపాయల సేవా కార్యక్రమం నిర్వహించినందుకు వారిని మన వారిని అభినందిస్తూ, ఇటువంటి కార్యక్రమాలు కూడా మున్ముందు చేయాలని, ఇదే విధంగా స్టూడెంట్స్కు చాలా అవసరమైన కార్యక్రమం టేక్ ఓవర్ చేసినందుకు మీకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మన అడిషనల్ అడిషనల్ డీసీపీ కోటేశ్వరరావు గారికి కూడా నా తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాలని, ఇదే విధంగా మా యొక్క సంస్థలు కూడా ఇదే విధంగా ఒక నలభై సంవత్సరాలు చేయడం జరుగుతుంది. మా యొక్క సంస్థ ద్వారా కూడా ప్రతి సంవత్సరము ఒక కోటి రూపాయల వరకు స్టూడెంట్స్కు స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు మీరు కూడా అదే దారిలో వచ్చినందుకు మీకు తప్పకుండా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, యో- రాబోయే స్టూడెంట్స్ కూడా మీరు ఇంత సేవ చేస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
అండ్ కొత్త అరుణ్, మా ఇద్దరు పిల్లలు కూడా బిజినెస్ లో మంచిగా డెవలప్ అయినారు. అది చాలా సంతోషము. ఈ రోజు కిరణ్ మా పెద్ద బాబు, ఇద్దరు బిడ్డలు మన్మరాళ్ళ బర్త్డే సందర్భంగా, మా కొడుకు కోడలు మ్యారేజ్ డే సందర్భంగా మా బాబు ఈ నిర్ణయం తీసుకున్నందుకు చాలా గర్వంగా ఉంది నాకు, చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి, మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని నా కోరిక.
M Varun Kumar.
Right, Kiran.